నమస్కారం నా పేరు పొట్లకాయల వెంకటేశ్వర ముదిరాజ్ అఖిల భారత ముద్ర సంఘం అధ్యక్షుని ఈ రోజు మేము ముందుకు రానికి కారణం ఏంటంటే ఇవాళ ముద్రాజులు రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ఈ జాతి ముద్రా జాతి ఈ గతంలో మేము రిజర్వేషన్ కోసం ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేశాం చేసిన తర్వాత గత ప్రభుత్వం వైఎస్ రాశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముదరాజు బీసీ డి నుంచి ఏకు మారుస్తూ జియో ఫిఫ్టీన్ ఇవ్వడం జరిగింది టూ థౌజండ్ టెన్ లో సుప్రీం కోర్టు తీర్పు కూడా రావడం జరిగింది ఎందుకంటే ముదరాజులు అన్ని విధాల వెనుకబడి ఉన్నారు కనుక వీళ్ళని రిజర్వేషన్ మారుస్తూ డి నుంచి ఏకు కు మారుస్తూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు టూ థౌజండ్ టెన్ లో ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఈ కేసు అదే విధంగా పెండింగ్ లో ఉంది కనుక దయచేసి ఈ వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఎలక్షన్ మేనిఫెస్టోలో ముద్రాలను నుంచి ఏకు మాగుస్తూ నేను ఖచ్చితంగా మీకు న్యాయం అని చెప్పడం జరిగింది అది ఒకటి మా ముదరాజులు ఆలోచించి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి పూర్తి సహకార అందించి ఇవాళ భారీ మెజార్టీతో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది కనుక దయచేసి ముఖ్యమంత్రి గారు ఇవాళ మా ముద్రాల సమస్య ఎక్కడ వేసినది ప్రాబ్లం అక్కడనే ఉంది కనుక రిజర్వేషన్ అనేది ఈ ముద్రా జాతికి చాలా ముఖ్యము విద్యా పరంగా ఉద్యోగ పరంగా ఈ రిజర్వేషన్ అనేది మాకు ఉపయోగపడుతుంది దయచేసి ఈ రిజర్వేషన్ డీ నుంచి ఏ అన్నది మీరు గతంలో ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జియోని మళ్ళీ ఇప్పుడు కొత్త జియో ఏ అవసరం లేదు కనుక మీరు ఆలోచించి మీ క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసి ఈ జాతి మొత్తం మీకు రుణపడి ఉంటుంది కనుక దయచేసి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క మా ముదారుల వినపాన్ని విని నీ యొక్క సమస్యను తొందరగా పరిష్కరిస్తా ఆశిస్తూ మీ వెంకటేష్ ముందు